కార్మికులకు వరంలా, రైతులకు ఉపయోగకరంగా ఉండే ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తున్నట్లు వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు టి మాల్యాద్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉపాధి హామీ చట్టాన్ని మార్చుతూ పార్లమెంటులో పెట్టే బిల్లును వెంటనే బీజేపీ ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. బుధవారం కావలి రెవెన్యూ డివిజనల్ కార్యాలయంలో ఆర్డీఓ వంశీకృష్ణకు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆర్డీఓకు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా మాల్యాద్రి మాట్లాడుతూ వ్యవసాయ కూలీలను వీధిన పడేసే కుట్ర చేస్తున్నట్లు తెలిపారు. ఉపాధి హామీ పనుల కల్పనలో రాష్ట్రాల వాటా పెంచుతున్నారని, ఇందుకు రాష్ట్రాలు ముందుకొచ్చే పరిస్థితే లేదన్నారు. బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారులకు మేలు కలిగించేలా పనిచేస్తున్నట్లు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం పట్టణ అధ్యక్షులు సీతారామయ్య, మండల కార్యదర్శి ఎం రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ గవర్నమెంటు, బీజేపీ గవర్నమెంటు ఏదో పెద్ద ప్రజలకు సేవ చేస్తానని చెప్పి ఉన్నటువంటి దాన్ని, ఆ చట్టాన్ని, ఆ సదుపాయాన్ని ఈరోజు వ్యవసాయ కార్మికులకు, గ్రామీణ పేదలకు తొలగించేస్తున్నారు. ప్రజాతంత్ర ఉద్యమం, వ్యవసాయ కార్మిక ఉద్యమం పట్టణాలకు కూడా ఆ పథకాన్ని, ఆ చట్టాన్ని వర్తింపు చేయాలని అడుగుతూ ఉంటే ఈ లోపల గ్రామీణ పేదలకు ఉన్నటువంటి ఆ చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి ఇది, అటువంటి బిల్లును ఈరోజు కేంద్ర బీజేపీ, ఎన్డీఏ గవర్నమెంట్ పెట్టడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని ప్రజలు, ప్రజాతంత్రవాదులు తీవ్రంగా ఖండించాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం దీని మీద ఏం మాట్లాడినే మాట్లాడటం వల్ల, అదే రకంగా జనసేన కూడా ఏం మాట్లాడినే మాట్లాడటం వల్ల ఈ పథకాన్ని ఉంచాలా, పటిష్టంగా అమలు జరపాలా. వాళ్ళ ఎన్డీఏ మీటింగ్ కూడా బయట అయినా సరే దీన్ని ప్రస్తావన చేసి గట్టిగా ఒత్తిడి పెట్టడం అనేటువంటిది చేయనే చేయలే. అందుకని మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని చాలా పటిష్టంగా అమలు జరపాలా. అసలు మహాత్మా గాంధీ పేరే ఉండకూడదని, నెహ్రూ పేరు ఉండకూడదు, మహాత్మా గాంధీ పేరు ఉండకూడదు. అదేవిధంగా జాతీయోద్యమంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ పేర్లు తీసేసి సావర్కర్ చేశాడా, వ్యవసాయాన్ని కూడా కాపాడే రకంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ఈ రోజు మెమోరాండం ఇస్తున్నాం.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.